అల్లూరి జిల్లాలో చింతపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన వైద్యుల నిర్లక్ష్యం ఓ చిన్నారి ప్రాణాలు తీసింది. సరైన సమయానికి మెరుగైన వైద్యం అందక వైద్యుల నిర్లక్ష్యంతో రెండు నెలల పసికందు ప్రాణాలు కోల్పోయాడు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. గిరిజనులు తీవ్ర ఆగ్రహంతో చింతపల్లి ఏరియా ఆసుపత్రికి మండిపడుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం పెదపాడు గ్రామానికి చెందిన తాంబేలి రాజేశ్వరి అనే గిరిజన మహిళ రెండు నెలల క్రితం మగబిడ్డకు జన్మనిచ్చింది. రెండు నెలల క్రితం చిన్నారి పాలు వాంతి చేసుకోవడంతో చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళింది. ఆసుపత్రిలో పిల్లల డాక్టర్ ప్రభావతి బిడ్డను పరీక్షించి కొన్ని టెస్టులు చేశారు. కానీ టెస్ట్ రిపోర్టులు రాకముందే పసిబిడ్డకు నర్సులు చికిత్స మొదలు పెట్టేశారు. ఎక్కడైనా టెస్ట్ రిపోర్టులు చూసి వైద్యం చేస్తారు. కానీ ఇక్కడ వైద్య సిబ్బంది టెస్ట్ రిపోర్టులు రాకముందే చికిత్స మొదలు పెట్టేశారు. రెండు నెలల పసిబిడ్డకు నాలుగు సెలైన్ బాటిళ్లు పెట్టేశారు. దీంతో ఆ పసిబిడ్డ ఒళ్లంతా ఉబ్బిపోయి చెవులు ముక్కు నుంచి ఏకధాటిగా నీరు లాంటి ద్రవ పదార్థం బయటికి వచ్చింది.
ఎందుకంటే మేము హాస్పిటల్ కూడా మేము కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైందంటే మూడు బాటిల్స్ మూడు ఇంజక్షన్స్ వేసి చంపేసినారనేసి పిల్లలు తీసుకొచ్చారు. పద వెనుకతల హాస్పిటల్ తీసుకెళ్తామన్నాం, ఎందుకు అక్కడ దాకా తీసుకెళ్ళకూడదు అనేసి అన్నారు. సరే అనేసి ఊరుకున్నాము. ఆయన మా వాళ్ళు గ్రూప్ గ్రూపులు పెట్టారు. గ్రూపులు పెట్టిన తర్వాత మా వాళ్ళందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత మాకు అడిగారు, మేము సమాధానం చెప్తున్నాము. అక్కడ పనిచేసే వారు కూడా సరిగ్గా చేయలేదు, నర్సు చేయలేదు, డాక్టర్లు చేయలేదు. ఒక పక్కంతో ఒక పక్క ఇంటి చేస్తున్నారు. ఏమన్నా మూడు ఇండిసలు నాలుగు బాటలు చిన్న పిల్లోడికి ఎక్కిస్తారా? భరిస్తగలడా? భరించగలడాడు?
మా పసిపిల్లోడు చనిపోయాడు కాబట్టి, చనిపోయిన వాడు మళ్ళీ తిరిగి రాడు కాబట్టి ఇంకో పసిపిల్లలకి ఎలాంటి ప్రాణం పోకూడదని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఏ గ్రామంలో కూడా మెడికల్ క్యాంప్ లేదండి అల్లూరు డిస్ట్రిక్ట్, అల్లూరు జిల్లాలో. అలానే ప్రతి ఒక్క గ్రామంలో మెడికల్ క్యాంప్ పక్కా ఉండాలండి. ఎందుకంటే పసిపిల్లల ప్రాణాన్ని ఇంకా పోకూడదని కోరుకుంటున్నాం. ఈ జనరేషన్ ఎలా పో పోతున్నాయి కాబట్టి నెక్స్ట్ జనరేషన్ కూడా పోకుండా చూసుకోవాలని కోరుకుంటున్నానండి. గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వం ఉందని మేము గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. వాళ్ళే మాకు ఇంత అన్యాయం చేస్తే ఇంక మేము ఎక్కడికి వెళ్ళాలండి? న్యాయం వచ్చేదాకా మేము పోరాడుతూనే ఉంటాం.
ఎంతో జాగ్రత్తగా గమనించవలసిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వహించడంతో పసిబిడ్డ పరిస్థితి మరింత విషమించింది. తన బిడ్డను వేరే ఆసుపత్రికి తీసుకుపోతామని బిడ్డ తల్లిదండ్రులు ఎన్నిసార్లు చెప్పినా నిర్లక్ష్యంగా వ్యవహరించారని బిడ్డ తల్లిదండ్రులు ఆరోపించారు. చివరికి పరిస్థితి దాటేసి పోయిందని గ్రహించిన వైద్య సిబ్బంది ఆ బిడ్డను నర్సీపట్నం ఆసుపత్రికి తీసుకుని వెళ్లాలని ఉచిత సలహా ఇచ్చి అంబులెన్స్తో నర్సీపట్నం పంపించేశారు. నర్సీపట్నం చేరుకోకముందే ఆ పసిబిడ్డ ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కేవలం వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే తన బిడ్డ చనిపోయాడని ఆ తల్లి కన్నీరు మురి మున్నీరైంది.
ఏమైందమ్మా అని అడిగింది. అడిగితే మా బాబు పొద్దున్న వాంతేసుకున్నాడండి, రెండుసార్లు వాంతేసుకున్నాడు, అందుకే తీసుకొచ్చామంటే మళ్ళీ ఏమైందంటే సాయంత్రము బాగా ఏడ్చాడు మేడం అంటే, సరే అయితే రిపోర్ట్ ఇస్తున్నాను చెక్ చేయండి అని లోపలికి పంపించారు. అలాగైపోయింది.
అంటే పరిస్థితి చాలా
పరిస్థితి దారుణంగా అయిపోయింది. మా బాబు పరిస్థితి అంత దారుణంగా అయిపోయింది ఎంతో. అప్పుడు డాక్టర్ వచ్చారు, చూసారునా చెస్ట్ ఇలా నొక్కుతున్నారు, డోసెస్ డోసెస్ కూడా వేసారు, ఏదేదో డోసెస్.
సంఘటనపై గిరిజనులు తీవ్ర ఆగ్రహంతో చింతపల్లి ఏరియా ఆసుపత్రిని ముట్టడించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్ ప్రభావతి, ఇతర వైద్య సిబ్బందిపై తక్షణం చర్యలు తీసుకోవాలంటూ ఆసుపత్రి బయట ధర్నా చేపట్టారు. గిరిజనులు ఆసుపత్రిని ముట్టడి చేస్తారని సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రి వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. డాక్టర్ ప్రభావతిని తక్షణం సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ నీలవేణితో చర్చలు జరిపారు. ఈలోగా డాక్టర్ ప్రభావతి సెలవుపై వెళ్లిపోయింది.
పల్లి మండలంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి హెల్త్ డిపార్ట్మెంటు డిఎంహెచ్ఓ అంటే మన సూపర్వైజర్ సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది. మొన్న జరిగినటువంటి బాలుని మృతి పట్ల మరి వైద్యులు తీసుకున్నటువంటి నిర్లక్ష్యం వల్లే చిన్నపిల్లడు చనిపోవడం అనేది జరిగింది. వైద్య నిపుణులు ఉన్నప్పటికీ కూడా మా ప్రాణాలు పోతుండడం చాలా బాధాకరం. అందుకే ఈ మీడియా ముందు నేను ఒక నాయకుడిగా కాదు, ఒక ఆదివాసిగా బాధపడుతూ నా యొక్క చిన్న విషయాన్ని ఇది చేరు చేయాలని మీడియా ముందు మాట్లాడుతున్నాను.
చిదలపాడు గ్రామం నుంచి తాంబిరి చిట్టిబాబు రాజేశ్వరి దంపతుల కుమారుడు మొన్న ముప్పై ఒకటో తారీఖున వాంతులయ్యని చెప్పేసి హాస్పిటల్ తీసుకొని వచ్చిన సందర్భంగా ఏం జరిగిందని అడగగా రెండు వాంతులయ్యని చెప్తే ట్రీట్మెంట్ కోసం అసలు రిపోర్ట్స్ బ్లడ్ రిపోర్ట్స్ తీసుకున్నప్పటికీ రిపోర్ట్స్ రాకుండానే ట్రీట్మెంట్ మొదలు పెట్టేశారు. నా డిమాండ్స్ ఒకటేనండి, ప్రభావతి గారిని ఎలాగైనా సరే తొలగించి తక్షణమే నైపుణ్య నైపుణ్యం కలిగిన డాక్టర్ గారిని నియమించాలని మేము కోరుతున్నాము.
ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామన్నారు డీసీహెచ్ఓ డాక్టర్ నీలవేణి. ఈ సంఘటన ఎంతో దురదృష్టకరమని, బాధ్యులపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఆందోళనకారులకు హామీ ఇచ్చారు.
అలాగే ఏఎస్ఆర్ జిల్లా డీసీహెచ్గా మాట్లాడుతున్నాను. మనకి ఈరోజు ముప్పై ఒకటి డిసెంబర్న ఒక బేబీ, టూ మంత్స్ బేబీ వచ్చింది, తమ్వీర్ ఈతన్ అని, చిట్టిబాబు గారు బాబు, చర్లపాడు విలేజ్. అయితే ఆ బాబుకి వామిటింగ్స్ అయ్యాయి, తర్వాత కొంచెం డ్రౌజీగా ఉన్నాడని తీసుకొచ్చారు. సో వెంటనే పిల్లల డాక్టర్ ప్రభావతి గారు చూసి మనకి అడ్మిట్ అవ్వమని చెప్పారు. సో మొదట్లో వాళ్ళు అడ్మిషన్ తిరస్కరించినా సరే మళ్ళీ మూడున్నర ఒంటి గంటకు వచ్చారు. మూడున్నర టైంలో మళ్ళీ జాయినింగ్ తీసుకున్నారు. తీసుకుందే ఎస్ఎన్సీలో అడ్మిట్ చేయడం జరిగింది. బేబీకి ఆక్సిజన్ సాచురేషన్ చాలా తక్కువగా ఉంది, ఎయిటీ ఉంది. సో కంపల్సరీ అడ్మిషన్ కాబట్టి అడ్మిషన్ చేస్తూ తగిన ట్రీట్మెంట్ ఇచ్చారు. వామిటింగ్స్ ఇంజెక్షన్, తర్వాత డిహైడ్రేషన్ ఉంది బేబీకి, ఫ్లూయిడ్స్ అవి పెట్టారు.
గిరిజనుల ప్రాణాల పట్ల వైద్యులు నిర్లక్ష్యంగా ఉంటే ఎంతవరకు సమంజసమని పలువురు ప్రశ్నిస్తున్నారు. జరిగిన ఘటనపై ఉన్నతాధికారులు స్పందించి బిడ్డను కోల్పోయిన కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.